హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, gas వినియోగదారులకు గుడ్ న్యూస్ చెప్పిన కేంద్ర ప్రభుత్వం ఈ రోజు నుంచి అమలు. ఆ వివరాలేంటి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. చమురు మార్కెటింగ్ కంపెనీలు గ్యాస్ సిలిండర్ వినియోగదారులకు శుభవార్త అందించాయి. సెప్టెంబర్ 1వ తేదీ గ్యాస్ సిలిండర్ ధరను తగ్గిస్తూ నిర్ణయం తీసుకున్నాయి. ఈ తగ్గించిన ధర సెప్టెంబర్ 1వ తేదీ నుంచి అమల్లోకి వచ్చాయి. మరి గ్యాస్ సిలిండర్పై ఎంత ధర తగ్గిందో ఇక్కడ మనం తెలుసుకుందాం. ఎల్పిజి గ్యాస్ సిలిండర్ల వినియోగదారులకు గుడ్ న్యూస్. సాధారణంగా ప్రతి నెల 1వ తేదీ గ్యాస్ సిలిండర్ల ధరల్లో మార్పులు ఉంటాయి. అలాగే ఈ సెప్టెంబర్ 1న దేశంలోని గ్యాస్ సిలిండర్ ధర తగ్గుముఖం పట్టింది. చమురు మార్కెటింగ్ కంపెనీలు మరోసారి గ్యాస్ సిలిండర్ల ధరలు తగ్గించాయి. ఈసారి ధరలు 51 రూపాయి వరకు తగ్గాయి. అయితే ఈ తగ్గింపు 19 కిలోల వాణిజ్య గ్యాస్ సిలిండర్లో మాత్రమే. ఈ ధర మార్పు తర్వాత ఢిల్లీలోని 19 కిలోల వాణిజ్య గ్యాస్ సిలిండర్ల ధర 1580 రూపాయలుగా ఉంది. ఇప్పటి వరకు ఢిల్లీలో వాణిజ్య సిలిండర్ ధర 1631.50 పైసలుగా ఉండేది. కొత్త ధరలు ఈరోజు అంటే సెప్టెంబర్ 1 నుండి అమల్లోకి వస్తాయి. చమురు మార్కెటింగ్ కంపెనీలు వాణిజ్య ఎల్పిజి గ్యాస్ సిలిండర్ల ధరలను మార్చాయి. ఇక 4.2 కిలోల గృహ సిలిండర్ల ధరల్లో ఎటువంటి మార్పు లేదు.